మీరు ఎప్పుడైనా గమనించారా? మనకు ఇష్టం లేకపోయినా కొన్ని పనులు ఎందుకు చేస్తాం? అసలు మనం తీసుకునే నిర్ణయాలు మనవేనా, లేక మన ప్రమేయం లేకుండానే మన మనసు మనల్ని నడిపిస్తోందా? మన మెదడు లోపల దాగి ఉన్న ఆ చీకటి రహస్యాలను ఈ రోజు బయట పెడదాం. మనం ఒక వస్తువును చూడగానే కొనాలని ఎందుకు అనిపిస్తుంది? మనకు కోపం వచ్చినప్పుడు కంట్రోల్ ఎందుకు తప్పుతాం? వీటన్నింటికీ సమాధానం మీ మెదడులోనే ఉంది. మీకు తెలుసా? మనం రోజూ తీసుకునే నిర్ణయాల్లో 95% మనకు తెలియకుండానే మన SubconsciousMind తీసుకుంటుంది. అంటే మన జీవితం మన కంట్రోల్లో లేనట్టేనా? రేపటి నుండి ఖచ్చితంగా చదవాలి లేదా ఎక్సర్సైజ్ చేయాలి అని రాత్రి అనుకుంటాం. కానీ ఉదయం అవ్వగానే మన మనసు మారుతుంది. ఎందుకు? మన మనసు మనల్ని ఎలా మోసం చేస్తుందో ఈ వీడియోలో చూద్దాం. మనిషి మనసు ఎలా పనిచేస్తుంది? How the human mind works. నమస్కారం. మనందరికీ ఒక కోరిక ఉంటుంది, ఎదుటివారు ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలని, అసలు మన మనసు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలని. మనం ఎందుకు కోప్పడతాం? ఎందుకు కొన్ని విషయాలను త్వరగా మర్చిపోతాం? అసలు మన మనసు అనేది ఎక్కడ ఉంది? ఈరోజు ఈ వీడియోలో మనిషి మనస్తత్వంలోని అద్భుతమైన రహస్యాలను చాలా సింపుల్గా తెలుసుకుందాం. మనసు అంటే మెదడు కాదు. చాలామంది మెదడు, బ్రెయిన్, మనసు, మైండ్ ఒకటి అనుకుంటారు. కానీ ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. మన బాడీ ఒక కంప్యూటర్ అనుకుంటే, మెదడు అనేది హార్డ్వేర్, మన మనసు అనేది అందులో రన్ అయ్యే సాఫ్ట్వేర్. కంటికి కనిపించే మెదడు మన ఆలోచనలకు ఒక ఇల్లు లాంటిది. మనసులోని మూడు పొరలు. ప్రముఖ సైకాలజిస్ట్ సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పినట్లు మన మనసు ఒక మంచు కొండ లాంటిది. కాన్షియస్ మైండ్, ఇది మంచుకొండ పైన కనిపించే చిన్న భాగం. ఇప్పుడు మీరు నా మాటలు వింటున్నారు చూడండి, అది దీనివల్లే. SubconsciousMind, ఇది నీటి కింద ఉండే పెద్ద భాగం. మన అలవాట్లు, పాత జ్ఞాపకాలు ఇక్కడే ఉంటాయి. మనం తెలియకుండానే చేసే పనులు, ఉదాహరణకు నడవడం, బ్రష్ చేయడం, దీని కంట్రోల్లో ఉంటాయి. అన్కాన్షియస్ మైండ్, మనం మర్చిపోయాం అనుకునే గాయాలు, కోరికలు ఇక్కడ దాగి ఉంటాయి. ఎమోషన్స్ ఎందుకు వస్తాయి? మన మనసు ఎప్పుడూ రెండు విషయాల కోసం వెతుకుతుంది: ఆనందం, ప్లెజర్, మరియు రక్షణ, సర్వైవల్. మీకు నచ్చిన బిర్యానీ చూడగానే నోరూరింది అంటే అది డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అవ్వడం వల్ల వచ్చే ఆనందం. అలాగే రోడ్డు మీద పామును చూడగానే భయం వేస్తుంది. అది మన మెదడులోని అమిగ్డాలా అనే భాగమిచ్చే వార్నింగ్. మనల్ని కాపాడడమే మన మనసు ప్రాథమిక లక్ష్యం. మనసును మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం ఎలా? మనసు ఒక కోతి లాంటిది. అది ఎప్పుడూ గెంతాలని చూస్తుంది.
దీన్ని కంట్రోల్ చేయడానికి 3 సింపుల్ టిప్స్. 1, అవేర్నెస్. మీకు కోపం వచ్చినప్పుడు నాకు కోపం వస్తోంది అని మీకు మీరు గమనించండి. సగం కోపం అక్కడే తగ్గిపోతుంది. 2, మంచి అలవాట్లు. సబ్ కాన్షియస్ మైండ్ను ట్రైన్ చేయాలంటే పనులను పదే పదే చేయాలి. 3, ప్రశాంతత. రోజుకు 10 నిమిషాలు మౌనంగా కూర్చోవడం వల్ల మనసులోని గందరగోళం తగ్గుతుంది. చూసారుగా, మన మనసు ఒక అద్భుతమైన ప్రపంచం. దీన్ని అర్థం చేసుకుంటే మనం జీవితాన్ని ఇంకా బాగా జీవించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సైకాలజీ విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.